పేరు దార్ల నేహామియా అలియాజ్ బ్రూస్లీ. ఊరు కర్ణాటకలోని హుబ్లీ. పిట్ట కొంచెం కూతఘనం అన్నట్లు మనిషి మూడడుగులే ఉన్నా దొంగతనాలు చేయడంలో దిట్ట. టాపర్ ఆఫ్ దొంగల ముఠ. ఇతగాడు ఓ ఇంటికి కన్నం వేస్తే పట్టుకోవడం పెద్ద సవాలే. ఈ గజ దొంగపై ఏకంగా 53 కేసులున్నాయంటేనే అర్థం చేసుకోండి ఎంత మహాముదురో. అత్తారింటికి వెళ్ళి వచ్చినట్లు జైలుకు అలా వెళ్ళి ఇలా వస్తూ ఉంటాడు. మళ్ళీ అదే పని, కన్నాలేయడం, దోచుకోవడం, దొరికిపోయి జైలుకెళ్లడం. ఇంతకు ఎవరా ఘరానా దొంగ? పోలీసులు ఎలా పట్టుకున్నారు? చూశారుగా మనిషి ఎంతున్నాడో. చేతివాటంలో మాత్రం మహాదిట్ట. పేరు నెహామియా, అయినా బ్రూస్లీ అని పెట్టుకున్నాడు. ఇతడు ఓ ఇంటిని టార్గెట్ చేశాడంటే ఇల్లు గుల్లవ్వాల్సిందే. ఒకే రోజు 3-4 ఇళ్లలో దొంగతనం చేయడం ఇతడి టెక్నిక్. ప్రతిసారి ఏరియాలు మార్చుకుంటూ దొంగతనాలు చేస్తూ ఉంటాడు. అలా 3 కమిషనరేట్ల పరిధిలోనే కాదు, ఏపీ కర్ణాటకలోనూ చేతివాటం చూపించాడు. ఇదే తరహాలో ఈ నెల 10న చందానగర్లోని ఓ ఇంటికి కన్నం వేశాడు బ్రూస్లీ. ఇంట్లో నగలు డబ్బులు దొంగిలించి పారిపోయాడు. పోతూ పోతూ పారిపోవడం కష్టమనుకున్నాడో ఏమో, ఇంట్లో ఉన్న యాక్టివా కూడా దొంగిలించాడు. దీంతో ఇంటి యజమాని వెంకటేశ్వరరావు చందానగర్ పోలీసులకు కంప్లైంట్ చేశాడు. నగలు డబ్బులు మాయమయ్యాయని ఫిర్యాదులో తెలిపాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు CC footage, cell phone signals ఆధారంగా దొంగతనానికి పాల్పడ్డ వ్యక్తిని గుర్తించారు. బ్రూస్లీ అలియాస్ దార్ల నేహామియాను అదుపులోకి తీసుకున్నారు. దార్ల నేహామియాపై ఇప్పటివరకు ఏకంగా 53 కేసులున్నట్లు గుర్తించారు. 13 సార్లు జైలు శిక్ష కూడా అనుభవించాడు.
ఆగస్ట్ 2024 నాడు మనకు ఒక కంప్లైంట్ వాళ్ళ ఇంట్లో దొంగతనం అయిందని అక్కడ మన క్లూస్ టీం వెళ్ళి ఛాన్స్ ప్రింట్ తీసుకొని ఛాన్స్ ప్రింట్ కంపేర్ చేసాక అది చేసిన వాడు A1 Nehemiah alias Bruce Lee అని తెలుస్తుంది. Is a known offender. By that time already అతని మీదే 53 కేసెస్ ఉన్నాయి. అండ్ 10 సార్లు జైలుకి వెళ్ళి వచ్చాడు, అయినా కానీ మార్చుకోలేదు.
నేహామియా నుంచి 25 తులాల బంగారం, 400 గ్రాముల వెండి, 2 బైక్లు, 29,000 నగదు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అయితే నేహామియాకు కుర్వ నగేష్ అనే వ్యక్తి సహకరించినట్లు పోలీసులు గుర్తించారు. నగేష్, నేహామియా కలిసి 11 దొంగతనాలు చేసినట్లు తెలిపారు డీసీపీ.
రాడ్ ఉపయోగించి ఆ లాక్ ని ఓపెన్ చేస్తాడు, ఆ పర్టికులర్ మెథడాలజీలో చేస్తాడు. ఆ మోడస్ ఆపరాండి చూసి తర్వాత ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ కలెక్ట్ చేసుకుని మా టీమ్ సీసీటీవీ ఫుటేజెస్ ఇవన్నీ కలెక్ట్ చేసుకుని ఫైనల్ గా ఇతన్ని పట్టుకోవడం జరిగింది. Are to be registered. So 11 cases లో 8 Cyberabad and 3 hyderabad కమిషనరేట్కి చెందుతుంది. టోటల్ ఇతని మీదే 64 కేసెస్ ఉన్నాయి. మనకు 25 tolas of gold and 400 grams of silver, 2 bike and cash around 30,000, total worth 25 lakh rupees worth of items recovery చేయడం జరిగింది.
మొత్తానికి దొంగతనాలనే హాబీగా పెట్టుకున్న కేటుగాడిని పోలీసులు పట్టుకున్నారు. అయితే అతను జైలుకు వెళ్లి మళ్లీ బయటకు రాగానే దొంగతనాలకు పాల్పడుతూ ఉండడంపై పోలీసులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని పలువురు కోరుతున్నారు.